హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ వీడియో అయితే సుబ్రహ్మణ్య షష్ఠి రోజు వీడియో అండి. షష్ఠి రోజు కళ్యాణం వీడియో ఎడిట్ చేసి పెట్టడం అయితే నాకు ఇప్పటివరకు అయితే అవ్వలేదు, అందుకే కొంచెం లేట్ అయితే అయింది. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు అయితే మార్నింగ్ అయితే అభిషేకం అయితే చేయించుకున్నామండి. ఇంతకు ముందు వీడియోలు అయితే పోస్ట్ చేశాను, ఇంకెవరైనా వీడియో చూడకపోతే కనుక అభిషేకం వీడియో అయితే చూడండి. ఇది నెక్స్ట్ అయితే కళ్యాణం వీడియో. కళ్యాణం అయితే పదకొండు గంటలకైతే చేశారు. ప్రతి సంవత్సరం కూడా కంపల్సరీ అయితే సుబ్రహ్మణ్య షష్ఠికి అయితే అభిషేకం అయితే చేయించుకుంటామండి. ఆ రోజు కూడా మార్నింగ్ అయితే ఫైవ్ ఓ క్లాక్ కల్లా గుడికి అయితే వెళ్ళి అభిషేకం చేయించుకుని అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత పిల్లలకైతే టిఫిన్స్ అయితే పెట్టేశానండి. టిఫిన్ చేసేసి మళ్ళీ పదిన్నర పదకొండు గంటలకైతే వెళ్ళాము గుడికి. ఎందుకంటే పదకొండు గంటలకి పూజ స్టార్ట్ అవుతుందని అయితే చెప్పారు. ముందైతే పల్లకి సేవ అయితే ఉంటుంది అన్నారు ఊరేగింపుని. మా వారైతే పల్లకి మోస్తానని అయితే మోసారండి. నేను చిన్న వీడియో అయితే తీశాను. కొంచెం దూరం అయితే వెళ్ళాము, ఎక్కువ దూరం అయితే వెళ్ళలేదండి నేను పిల్లలుని, ఎందుకంటే పిల్లలు మళ్ళీ నడవలేనంటారని. కొంచెం దూరం అయితే వెళ్ళి మళ్ళీ వచ్చేసి అక్కడ గుడి దగ్గర అయితే కూర్చున్నాము. ఊరేగింపు అంతా అయిన తర్వాత అప్పుడు పంతులు గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి బట్టలు అలాగే పూజ సామానం అయితే ఏముంటాయో చుట్లు చదమానం అవన్నీ కూడా తీసుకుని అయితే గుడి దగ్గరికి అయితే వచ్చేసారండి. ఇదంతా జరగడానికి అయితే ఒక అరగంట అయితే పట్టింది ఊరేగింపు అవి చేయడానికి. వాళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు జంటలందరినీ అయితే కూర్చోబెట్టారు. కళ్యాణానికి అయితే ఆ రోజు ఏడు జంటలు అయితే కూర్చున్నారండి. ఎంతమంది కూర్చుంటారని అయితే నేనైతే అనుకోలేదు, ఏదో ఒకరు ఇద్దరు ఉంటారేమో అని అయితే అనుకున్నాను. కానీ ఏడు మంది అయితే ఉన్నారు. పూజ మాత్రం చాలా బాగా అయితే చేశారండి కళ్యాణం అయితేని. నేను కూడా చేయించుకోవడం అయితే ఫస్ట్ టైము సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణము వినటమే తప్ప ఎప్పుడూ వెళ్ళలేదు కూడా. సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణానికి అయితే మార్నింగ్ గుడికి అయితే వెళ్ళి వచ్చేసేవాళ్ళం అంతవరకునే. అవకాశం అయితే వచ్చింది. మామూలుగా మంగళవారాలు గుడికి అయితే వెళ్తారు. వెళ్తే కనుక పంతులు గారు కూర్చుంటారా కళ్యాణం చేయించుకుంటారా అని అయితే అడిగారటండి. సరేనైతే అన్నారట మా వారైతేని. అమౌంట్ ఎంత అవుతుందని అయితే అన్నారు. అలాగే అండి అయితే చెప్పి కూర్చుంటామని అయితే చెప్పామండి. అప్పటికప్పుడు అయితే అనుకుని ఇంకా కూర్చున్నాం మేమైతేని. మామూలుగా ఇప్పుడు రాముల వారి కళ్యాణానికి వెళ్ళడము చూసి రావడమే కళ్యాణం అంటేనే. ఇలా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణానికి అయితే ఫస్ట్ టైం అండి మేము వెళ్ళటము చూడటము కూడా. పూజ మాత్రం చాలా బాగా చేశారు కళ్యాణం కూడా. మేమైతే డబ్బులు అయితే ఇస్తాం కాబట్టి ఇంక నేనేం పట్టుకెళ్ళలేదండి. పూజ సామాను అలాగే కొబ్బరికాయ అరటిపళ్ళు పువ్వులు పట్టుకెళ్ళాను, ఇంకేం తీసుకెళ్ళలేదు నేనైతేని. మనం ఓపిక బట్టి పట్టుకెళ్తే కనుక బట్టలు అవి కూడా పట్టుకెళ్ళొచ్చు కళ్యాణానికి అయితేనే. అమ్మవారికి అయ్యవారికి రెండు చీరలు అలాగే సుబ్రహ్మణ్య స్వామికి పంచి ఇవన్నీ కూడా పట్టుకుని అయితే వెళ్ళొచ్చు అని అయితే అన్నారు. తర్వాత నాకైతే కళ్యాణం గురించి అయితే తెలియక పెద్ద నేనేం తీసుకుని అయితే వెళ్ళలేదు. ఇంకా పంతులు గారిని అడిగితే పూజ సామానం తెచ్చుకోండి, తెచ్చుకుంటే చాలు ఇంకేం అవసరం లేదని అయితే చెప్పారటండి. అందుకని ఆయన ఏం చెప్పారో అవే పట్టుకుని అయితే వెళ్ళాం మేము. ఫస్ట్ అయితే దేవుడి దగ్గర అయితే మొత్తం అన్నీ కూడా సర్దేశారండి. సర్దిన తర్వాత మొత్తం జంటలందరినీ కూర్చోమన్నారు. కూర్చోమని ఫస్ట్ అయితే విఘ్నేశ్వరుడు బియ్యం అలాగే వినాయకుడిని అయితే పెట్టారండి. పసుపు వినాయకుడిని పసుపు కుంకుమ అవన్నీ కూడా ఇచ్చారు. పువ్వులు అరటిపళ్ళు కొబ్బరి బండాలు అయితే చేతిలో పెట్టుకోమని అయితే చెప్పారు. ఫస్ట్ మన్ని అందరికీ కూడా కొబ్బరి బండాలు అయితే ఇచ్చారండి. అది అయిన తర్వాత ఫస్ట్ వినాయకుడి పూజ ఇవన్నీ కూడా చేయించారు. ఒక్కొక్కరితోని అందరితోని కూడా బాగా చేయించారండి పూజ అయితేని. ఒక్కరి చేతుల మీద అన్నది కాకుండా అందరి చేతుల మీద కూడా చేయించారు. పూజ చాలా బాగా అయిందండి.
మేము ఇలా కళ్యాణం చేయించుకోవడం అయితే సెకండ్ టైము. తిరుపతిలో మామూలుగా పెళ్ళైన వెంటనే కళ్యాణం అయితే చేయించుకుంటాం కదా, అలా తిరుపతిలో అయితే కళ్యాణం అయితే చేయించుకున్నామండి. ఇది మళ్ళీ ఇప్పుడు పదిహేను సంవత్సరాలు అయింది మేము కళ్యాణం అయితే చేయించుకుని. మళ్ళీ ఇప్పటికైతే స్వామివారి అనుగ్రహం అయితే వచ్చిందండి. సుబ్రహ్మణ్య స్వామి దయ వల్ల అయితే కళ్యాణం అయితే చాలా బాగా అయితే జరిగిందండి. అలాగే చాలా హ్యాపీగా కూడా అనిపించింది. కొన్ని కొన్ని అయితే మనం చేద్దామని అనుకుంటాము, లేదా మొక్కులు ఉంటాయి, అలా అలా వాయిదాలు అయితే వేస్తూ ఉంటామండి. అనుకోనివి అయితే కనుక చాలా బాగా అయితే జరుగుతాయి. ఆ రోజు కళ్యాణం కూడా అలాగే బాగా అయితే జరిగిందండి. అందరికైతే తాంబూలాలు ఇవన్నీ కూడా అందించారు. అక్షింతలు మొత్తం అన్నీ కూడా పూజ సామాను మొత్తం కూడా ఇచ్చారండి అందరికీ. ఒకటి ఒకటి పూజ అయితే మాత్రం మన పెళ్ళి ఎలా చేస్తారో అలాగే చేశారు కళ్యాణం అంటేని. అంటే కొంచెం మందికి అయితే తెలుస్తుందండి, కొంచెం మందికి అయితే తెలియదని అయితే చెప్తున్నాను, అంతే తప్ప దాంట్లో అయితే ఏమీ లేదు వీడియోలోని, ఓకేనా. అందరికీ తెలిసిందే కదా అనుకుంటారు, అందరికీ తెలియదండి. ఒక్కొక్క సైడ్ ఒక్కోలా అయితే చేస్తారు కళ్యాణము. మనకి సీతారాముల కళ్యాణం ఎలా చేస్తారో అలాగే చేశారండి సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం కూడాని. కళ్యాణం చూడటానికి కూడా జనం అయితే బాగానే వచ్చారండి అందరూ కూడాని. అలాగే గుడికైతే వస్తూనే ఉన్నారు షష్ఠి కాబట్టి ఆ రోజు ఇంకా అందరూ కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ ఎక్కువగా ఇక్కడ గుడికే వస్తుంటారండి. గుడి అయితే చిన్నగా ఉంటుంది, కొంచెం ప్లేస్ అయితే తక్కువ ఉంటుంది లోపల. కానీ పూజ అయితే మాత్రం బాగా చేస్తారండి పంతులు గారు.
ముందర చేయి కడుక్కోండమ్మా. చేయి కడుక్కుని తర్వాత నీళ్ళు తాగండి.
మీలో ఎంతమందికి సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం గురించి తెలుసో కామెంట్ అయితే చేయండి.
కుడి చేత్తో వేయాలండి, ఆడవారి చేతిలో నీళ్లు వేయండి.
సుబ్రహ్మణ్య స్వామి నమ్ముకుంటే కనుక మనకు అంత మంచి జరుగుతుందండి.
కేశవాయ నమః, నారాయణాయ.
మా పాపనైతే నాలుగు వారాలు అయితే సుబ్రహ్మణ్య స్వామి గుడికి అయితే తీసుకెళ్ళమని అయితే చెప్పారు పంతులు గారు. అందుకని నాలుగు వారాలు అయితే తీసుకెళ్లారండి గుడికి. ఇంక వెళ్ళిన తర్వాత మా పాప అయితే కంటిన్యూగా వెళ్తానని అయితే అన్నది. ఇంకా ప్రతి మంగళవారం కూడా ఇంక వెళ్తానన్న వాళ్ళని అయితే మనం వద్దని అయితే అనకూడదు కదండి, చేస్తానన్నప్పుడు పిల్లల్ని. అందుకని ఇంక ప్రతి మంగళవారం కూడా మా వారు అలాగే మా బాబు మా పాప ముగ్గురు కూడా మంగళవారం మంగళవారం ఇంకా గుడికి అయితే వెళ్ళి అభిషేకం అయితే చేయించుకుని అయితే వస్తారండి. పిల్లలు చేస్తాను అన్నప్పుడు అయితే మనం వద్దని అయితే అనకూడదండి. మా పాప అయితే ఇంకా ప్రతి మంగళవారం కూడా మామూలుగా అయితే లెగదు, కానీ మంగళవారం మంగళవారం కొంచెం బేగా లేసి తలస్నానం అయితే చేసి దేవుడికి పువ్వులు అవి కోసి తెచ్చేసుకుని అవన్నీ కవర్లో అయితే సర్దేసుకుని గుడికి అయితే రెడీ అయిపోతుందండి. వెళ్ళి వచ్చిన తర్వాత ఇంక టిఫిన్ చేసి గబగబా స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది. అంత నిష్టగా అయితే చేస్తుంది సుబ్రహ్మణ్య స్వామికి అయితేని. పిల్లలకి కలగాలండి, మనసులో అయితే అనిపించాలి. మనం చెప్పినా కానీ కొంచెంమంది పిల్లలు అయితే చెయ్యరు. కానీ మా పాప అయితే అలా కాదు. సుబ్రహ్మణ్య స్వామి విషయంలో మరి ఏమైందో తెలియదు కానీ నాకైతే చాలా భక్తిగా అయితే వెళ్తానని అయితే అంటది. ప్రతి మంగళవారం కూడా ఎక్కడ స్కిప్ చేయదు గుడికి అయితేని. మామూలు రోజుల్లో లెగమంటే అయితే అస్సలు లెగదండి. లేకపోయినా మంగళవారాలు హాలిడే అయినా సరే కొంచెం త్వరగా అయితే లేచి గుడికి అయితే వెళ్ళి వచ్చేస్తారు. ఇద్దరు పంతులు గారు ఉండి అయితే పూజ అంతా కూడా జరిపించారండి. మొత్తం మన కళ్యాణం ఎలా జరుగుతుందో మన పెళ్ళి అలాగే జరిగింది మొత్తం అయితేని. మొత్తం అన్నీ కూడా చేశారు కళ్యాణంకి. మనకైతే కంకణాలు అయితే కట్టించారండి. వీడియో అయితే ముందు వెనక ఉంటుంది, ఎందుకంటే మా వారి ఫోన్లో ఒకటి అలాగే నా ఫోన్లో కొంచెం వీడియో అయితే తీసాము. అలా తీయడంలో ఎడిటింగ్లో కొంచెం అటు ఇటు అయితే అయిందండి వీడియో అయితేని. వీడియోని అయితే తప్పుగా అయితే అనుకోద్దు ఎవరు కూడా.
ఈ పళ్ళులో పెట్టుకోండి. గణపతి దగ్గర పక్కనగా పెట్టండి, వాళ్ళకి అలా పంపించండి.
హారతి అయిన తర్వాత జీలకర్ర బెల్లం అయితే పెట్టారండి.
ఇక్కడైతే కంకణాలు అయితే కట్టారు. ఇది ముందు వెనక అయిందండి వీడియో అయితేనే, ఎందుకంటే నేను రెండు మొబైల్లో అయితే వీడియో అయితే తీశారు, మా వారి దాంట్లో నా దాంట్లోని. అందుకు వీడియో ఎడిటింగ్ చేయడంలో అటు ఇటు అయితే అయింది. ఇదే తప్ప పూజ మాత్రం చాలా బాగా అయితే చేశారండి. కంకణాలు అయితే ఇద్దరికీ కూడా కట్టించుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా అందరికీ కూడా కంకణాలు వైఫ్ అండ్ హస్బెండ్ ఒకరి తర్వాత ఒకరిని అయితే కట్టమని అయితే చెప్పారండి కంకణం అయితేని. ఇంతకు ముందు అయితే ఇలా ఐదు రోజులు పెళ్ళి అలా చేసేవారు అలాగనైతే చెప్పి ఇవన్నీ కూడాని మొత్తం వివరాలన్నీ కూడా బాగా చెప్పారండి పంతులు గారు అయితే పూజ చేస్తూనే. ఇప్పుడు పెళ్ళిళ్ళకి అప్పుడు పెళ్ళిళ్ళకి తేడా ఏంటన్నది అయితే చెప్పారు. జీలకర్ర బెల్లం పెడుతూనే చూసుకునేవారు అప్పట్లో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితేనే, ఇప్పుడైతే అలా లేదని అయితే అన్నారు పంతులు గారు. మధ్య మధ్యలో కొన్ని జోకులు అయితే వేస్తూ ఉన్నారండి, ఎందుకంటే కొంచెం ఎంటర్టైన్మెంట్ కూడా ఉండాలి కదా జనాలకి. ఇప్పుడు పంతులు గారు అందరూ కూడా అలాగే ఉన్నారండి, ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు, అలాగే పూజ కూడా బాగా అయితే చేశారండి. మన సంప్రదాయాలన్నీ కూడా తెలియజేశారు. అందరికీ అయితే కొన్ని కొన్ని అయితే తెలియదు కదా, అవన్నీ కూడా మధ్య మధ్యలో అయితే చెప్తూ అయితే ఉన్నారండి. ఇప్పుడు ఎలా ఉండేవారు ఇప్పుడు ఎలా ఉండేవారు అన్నది అయితేని. ఫస్ట్ అయితే ఇక్కడ చుట్లు శతమానానికి పూజ అయితే చేస్తున్నారండి నల్ల పూసలకి. గుడి యాజమాన్యం అండి, గుడి అయితే వీళ్ళదేనట, వీళ్ళే కట్టించారనుకుంటాను. ఫస్ట్ అయితే వాళ్ళతో చుట్లు శతమానం అయితే ఇవన్నీ కూడా పూజ అయితే చేయించారు. కుంకుమ పూజ పూజ అయిన తర్వాత మొత్తం అందరికీ కూడా ఆ చుట్లు శతమానము పూజ అయిన కుంకుమ అయితే బొట్టు పెట్టుకోమని, చుట్లు శతమానం అయితే కళ్ళకైతే అద్దుకుంటారు కదండి తాళి కట్టే ముందు అయితే చుట్లు శతమానం కూడా మొత్తం అందరికీ కూడా ఇచ్చారు. అక్కడ కళ్యాణానికి అయితే ఒక నూట యాభై మంది వరకు అయితే వచ్చారండి జనం అందరూ కూడాని, చుట్టుపక్కల వాళ్ళు తెలుసున్న వాళ్ళు మొత్తం అందరూ కూడాని. నేను కూడా మా ఈదిలో వాళ్ళని అయితే పిలిచానండి. పంతులు గారు అయితే చెప్పుకోమని అయితే అన్నారు, పది పదిహేను మందికి అయితే మీరు చెప్పుకోండి అని. మా ఈదిలో వాళ్ళందరికీ కూడా ఆడవాళ్ళందరికీ చెప్పానండి. ఆడవాళ్ళందరూ కూడా వచ్చారు కళ్యాణం చూడటానికి అయితేని. చెప్పాలి కానీ అందరూ కూడా వస్తారండి పూజకి అయితేనే. మా వీధిలోని రాకపోవడం అయితే ఏముండదు, పూజ విషయంలోనే కాదు ఎక్కడికైనా సరే అందరూ కలిసి అయితే వెళ్తూ ఉంటాము. అలా వచ్చినందుకైతే నేను కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాము. మా నాన్నగారికి అయితే కుదరలేదు, అందుకని మా అమ్మ అయితే రాలేదండి. తర్వాత నేను రాలేదు రాలేదని అయితే అన్నది. పూజ చేసిన వాళ్ళకి ఎంత ఫలితం వస్తుందో చూసిన వాళ్ళకి కూడా అంతే ఫలితం అయితే వస్తుందండి, ఏ పూజ అయినా సరే ఇదైనా కాదు. అందుకని మనం చేయలేకపోయినా కానీ చూడటం అయితే చాలా మంచిది.
వీడియో అయితే కొంచెం లెంత్ అయితే ఎక్కువే ఉంటుందండి, లాంగ్ ఉంటుంది కొంచెం. ఎందుకంటే కళ్యాణం అలాగే పుష్పయాగం కూడా తీసాను వీడియోనైతే నేను. పుష్పయాగం కూడా చిన్న షార్ట్ అయితే పెట్టానండి నేను, ఎక్కువ అయితే పెట్టలేదు. పుష్పయాగం చిన్నది తీసాను వీడియో, ఎక్కువ వీడియో అయితే తీయలేదు. కానీ కళ్యాణం మాత్రం పూర్తిగా అయితే కళ్యాణం వీడియో తీసాను. బట్ అంతా పెడితే ఇంకా ఎక్కువైపోతుందని అంత వీడియోనైతే పోస్ట్ చేయట్లేదు నేను. చిన్న చిన్నదే చేస్తున్నాను. చేసినా కానీ నాకు కొంచెం వాయిస్ ఓవర్ వేయడం అయితే కష్టమండి, ఎక్కువ అయితే మాట్లాడడం. ఏంటన్నది అయితే చాలామందికి అయితే తెలుస్తుంది కళ్యాణం గురించి. మామూలుగా కాళ్ళు అవి కూడా కడిగారండి. ముందైతే శతకోపం అయితే పెట్టారు కదా, శతకోపం మీద పాదాలు అయితే అనుకుంటాను అవి అయ్యవారికి. కాళ్ళు కడిగి కన్యాదానం కూడా చేశారు ఫస్ట్ అయితేని. గుమ్మడికాయ అలాగే కొబ్బరి బొండం గంధం చెక్క అవన్నీ పెట్టి కాళ్ళు అయితే కడిగారండి. నేను వీడియో చెప్పడం ముందు వెనక అయితే ఉంటుంది, ఎవరు ఏమైతే అనుకోవద్దండి. కళ్యాణం అంతా మాత్రం చాలా బాగా చేశారు. నేను చెప్పడంలోనే కొంచెం అటు ఇటు అయితే ఉంటుంది. శతమానం పూజ అయిన తర్వాత అప్పుడు చుట్టూలోని శతమానాలు కూడా అందరికీ అయితే చేతులు అయితే పెట్టారండి, కళ్యాణం చేయించుకుని ప్రతి ఒక్కరికి కూడా. అలాగే పూజ చేసిన కుంకుమ అయితే బొట్టు అయితే పెట్టుకోమని చెప్పారు. ఇప్పుడు వల్లి దేవసేన ఇద్దరికి కూడా తాళిబొట్టు అయితే వేస్తున్నారండి. అయ్యవారికి చూపించి అప్పుడు తాళి అయితే వేస్తారు. ఫస్ట్ అయితే తాళిబొట్టు శతమానాలు వేసిన తర్వాత లాస్ట్లో అయితే మళ్ళీ చుట్లు అలాగే నల్లపూసలు కూడా ఇద్దరికైతే వేశారండి. అది వేసిన తర్వాత ప్రతి ఒక్కరితోని కూడా తలంబ్రాల బియ్యం అయితే పోయించారండి. తలంబ్రాల బియ్యం మనకు తెలుసుంటే కనుక ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకోవచ్చు అని అయితే అన్నారు. నాకు తెలియక తలంబ్రాల బియ్యం అయితే నేను పట్టుకెళ్ళలేదు. అందరూ అయితే కొన్ని కొన్ని అయితే కలపొచ్చటండి అందులోని. నాకైతే తెలియదు ఆ విషయం అయితేనే, అందుకని తలంబ్రాల బియ్యం నేనైతే పట్టుకెళ్ళలేదు. అక్కడ ప్రతి ఒక్కరితోని కూడా తలంబ్రాలు అయితే జంటలు కూర్చున్న వాళ్ళతోనే, అందరితోనే కాదు, కళ్యాణం చేయించుకున్న ప్రతి ఒక్కరితోనే కూడా తలంబ్రాలు అయితే వేయించారండి. పిల్లలు లేని వాళ్ళు, పెళ్ళవని వాళ్ళు అలాగే తలంబ్రాలు బియ్యం వెనకాలైతే పట్టుకుంటారట, అవి తీసుకుని తల మీద అయితే జల్లుకుంటారటండి. అందుకని వెనకాలైతే చెంగులు అయితే పెడుతూనే ఉన్నారు. అందరూ కూడా తలంబ్రాలు అయితే వేశారండి ప్రతి ఒక్కరు కూడాని. కళ్యాణం మాత్రం బాగా అయితే చేశారండి. ఇంతకుముందు కూడా చెప్పాను, చాలాసార్లు చెప్పాను వీడియోలో నేను, చాలా బాగా చేశారని. ఆ రోజైతే నేను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాము. అందుకని అన్నిసార్లు అయితే చెప్తున్నానండి. ఫస్ట్ టైం అన్నాను కదా ఇలా కళ్యాణం చేయడం అయితేని, ఇంతటి అవకాశం అయితే వస్తుందని అయితే అనుకోము మనము. దేవుడి దయ వల్ల పూజ మాత్రం బాగా అయితే జరిగిందండి. ప్రతి సంవత్సరం ఇలాగే చేయించుకుందామని అయితే అనుకుంటున్నాము మన చేయి సాగాలి. కానీ పూజ అయితే కంప్లీట్ అయిన తర్వాత వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా తాంబూలాలు అయితే ఇచ్చారండి. కళ్యాణం చూడడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడాని. అందరితోనే వేయించిన తర్వాత బ్రాహ్మణులు అయితే మొత్తం అయితే తలంబ్రాలు ఇవన్నీ కూడా ముగ్గురికి అయితే వేశారు.
పెళ్ళంతా అయిపోయిన తర్వాత స్వామివారికి అయితే కట్నాలు అయితే సమర్పించారండి. అందరూ కూడా కానుకలు అయితేని ప్రతి ఒక్కరు కూడా బాగా ఇచ్చారు కానుకలు అయితేనే అయ్యవారికి. ఇదైతే నేను తలంబ్రాలు బియ్యం వేస్తున్నప్పుడు మా అబ్బాయి అయితే తీసాడండి వీడియో అయితేనే. ఒక పక్క అయితే మా బావగారు అయితే తీశారు, షార్ట్ వీడియో అయితే తీశారు. షార్ట్కి అప్లోడ్ చేశాను అది నేను. ఇదైతే మా అబ్బాయి అయితే ఫోన్ అయితే అడ్డుగా పెట్టి అయితే తీశాడు మేము వీడియో తలంబ్రాలు వేసేటప్పుడు. చిన్న వీడియో అండి. ఇది అయిన తర్వాత ఇవి కర్పూర దండలు అయితే వేశారు. కర్పూరం దండలు వేసిన తర్వాత పూల దండలు మొత్తం అన్నీ కూడా వేశారండి. అందరూ కూడా తెచ్చారు పూల దండలు అవిని. కర్పూరం దండలు అయితే పంతులు గారు వాళ్ళే తెచ్చారనుకుంటాను. స్వామివారికి అయితే కట్నాలన్నీ సమర్పించారు. తర్వాత అయితే కళ్యాణానికి సంబంధించింది ఇంకా పంతులు గారికి అయితే తాంబూలం అయితే ఇచ్చేసామండి. కళ్యాణం అమౌంట్ ఇచ్చేసి ఇంకా భోజనాలు అయితే చేసేసి అయితే వచ్చాము. మార్నింగ్ నుంచి ప్రసాదం కూడా పంచారు గుడి దగ్గర అయితేనే. మార్నింగ్ పులిహార బూరి అయితే ప్రసాదం గుడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇచ్చారండి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే ఇంకా స్వీట్ బూందీ అయితే చేశారు. స్వీట్ బూందీ అలాగే బీన్స్ బంగాళదుంప కర్రీ అనుకుంటాను, సాంబారు, రైసు, పెరుగునండి. భోజనం కూడా చాలా బాగుంది, చాలా బాగా అయితే చేశారు. అందరూ కూడా వచ్చారండి, చాలామంది వచ్చారు. ఒక నూట యాభై మంది వరకు అయితే ఉంటారు అక్కడ. టెంపుల్ అయితే చిన్నదే కానీ కళ్యాణం చూసి టైంకి మాత్రం అందరూ అయితే వచ్చారండి. కళ్యాణం అయిపోయిన తర్వాత ఇంక ఇంటికైతే వస్తాము మేము భోజనం అవి చేసేసి. ఇదైతే మళ్ళీ పుష్పయాగం అండి. పుష్పయాగం అయితే నిన్న ఆదివారం అయితే జరిగింది. ఆదివారం మళ్ళీ రమ్మని అయితే చెప్పారండి పంతులు గారు. మైక్లోనే చెప్పారు, అందరినీ కూడా రమ్మని అయితే చెప్పారు భక్తుల్ని. అలాగే కళ్యాణం చేయించుకునే వాళ్ళని అయితే కంపల్సరీ రమ్మని అయితే చెప్పారు. మళ్ళీ ఆదివారం నైట్ అయితే ఎనిమిది గంటలకైతే మేమైతే వెళ్ళామండి. ఆ రోజైతే నేను స్వీట్స్ అలాగే అరటిపళ్ళు అయితే తీసుకున్నాను. పువ్వులు అయితే సన్నజాజులు అయితే ఉంటాయని తెలుసు కదా మా ఇంట్లో. అవైతే ముందు రెండు రోజుల ముందు నుంచి అయితే నేను మాల అయితే కట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి. ఆ సన్నజాజులు అయితే మాల కట్టినవి అవి, అలాగే అరటిపళ్ళు అయితే తీసుకున్నాము. అరటిపళ్ళు తీసుకున్నందుకైతే పంతులు గారు చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారండి. ఎందుకంటే మేము అరటిపళ్ళు తీసుకునే టైంకి పంతులు గారు అయితే అక్కడే ఉన్నారు.
ఇవ్వమంటే బయట కుర్చీలో కూర్చోమంటున్నా.
ఆయన అరటిపళ్ళు అయితే తీసుకుంటున్నారు మూడు పళ్ళు అయితేని, అంటే తాంబూలం ఇవ్వటానికి.
అందరికీ ఇంకా తాంబూలాలు ఇస్తాం, ప్రసాదం ఇస్తాం. దేవుని కూర్చో, అందరి కుర్చీలో కూర్చోండి.
ఆయన అలాగే చూస్తూ ఉన్నారు ఇచ్చేస్తాంలే అని పెద్దగారు అయితే అన్నారు.
మిగతా బ్రాహ్మణులకి తాంబూలం ఇచ్చేయండి.
అలాగే మేమైతే ఒక రెండు పళ్ళు అయినా తీసుకోవడానికి అయితే వెళ్ళాము. ఇంకా ఆయన అయితే తీసుకుంటాంలే అంటే కనుక దేవుడే పంపించాడమ్మా మిమ్మల్ని అయితేని అలాగనైతే అన్నారు. ఆయన అంతా హ్యాపీగా ఫీల్ అయినందుకు మేము కూడా సంతోషించామండి. డబ్బులు ఎంత అన్నదైతే కాదండి, ఆయన కొనే టైంకి అయితే మేము అక్కడికి వెళ్ళాము కరెక్ట్గానే. లేదంటే ఆయన తీసుకుందరు, మేము కూడా తీసుకుందాం. అందుకని ఆయన అయితే సంతోషించారండి. అది అయిన తర్వాత ఇంకా తాంబూలాలు అయితే పెట్టేశారు. అక్కడ మొత్తం అందరూ కూడా గుడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా స్వీట్స్ అయితే తెచ్చారండి. అలాగే పాయసం అయితే గుడి వాళ్ళు వాళ్ళే చేశారంటున్నారు. అందరితోని పూజ అయిన తర్వాత పుష్పయాగానికి అయితే మొత్తం అన్నీ కూడా మేము వెళ్ళేటప్పుడు పంతులు గారు అయితే సర్దుతూ ఉన్నారు.
తాంబూలాలు అయితే ఇప్పించారండి అందరితోని కూడా. దంపతి తాంబూలాలు అయితే ఇప్పించారు. కొబ్బరి బొండాలు, అలాగే జాకెట్ ముక్క, అరటిపళ్ళు దంపతులు ఎంతమందికి ఉంటే అంతమందికి కూడా ఇచ్చారండి. మేమైతే ఒక ఐదుగురికి అయితే దంపతి తాంబూలాలు అయితే ఇచ్చాము. కొబ్బరి బొండాలు ఉన్నంత వరకు కొబ్బరి బొండాలు అయితే ఇచ్చారండి. తర్వాత అయితే ఇంకా ఉన్న వాళ్ళందరికీ కూడా తాంబూలం అయితే ఇచ్చారు, అరటిపళ్ళు ప్రతి ఒక్కరికి. నేనైతే మా ఎదురుకుంటూ ఉన్న వాళ్ళు ఇంకొకరు కళ్యాణ్ వాళ్ళు తాంబూలం ఇస్తుంటే వాళ్ళకైతే తీసానండి. మాకైతే ఇంక తీయమంటే బాగోదని తీయలేదు. ఇంకొక ఆవిడకి నేను తాంబూలం ఇస్తుంటే కనుక ఆవిడే చెప్పారండి ఫోటో తీయండి అని అయితే అని. ఇంకా ఆవిడ తీయమన్నారు కదా అని మా ఫోన్ కూడా ఇచ్చి చిన్న ఫోటో అయితే తీయమన్నాను. కళ్యాణం అలాగే పుష్పయాగం కూడా చాలా బాగా అయితే జరిగిందండి. ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.